భర్త ఉండగానే బరి తెగించి బతికేటటువంటి బతుకులున్నాయి. భర్తను మోసం చేస్తూ, భార్యను మోసం చేస్తూ దిక్కుమాలిన బతుకు బతుకుతున్న రూతును చూసి ఇలాంటి వాళ్ళందరూ బుద్ధి తెచ్చుకోవాలి, సిగ్గు తెచ్చుకోవాలా. యవ్వన కాలంలో ఉంది అందగత్తె. కానీ ఆవిడట ఆ ఊర్లోకి వెళ్ళిన తర్వాత తన సుఖం చూసుకోలేదు. తనకి ఎవడు సరిపోతాడు, ఎవడు కరెక్ట్గా ఉంటాడు, ఎవడు మ్యాచింగ్ అవుతాడు అంటే చీటింగ్ పనులేమి చేయలే. దమ్మున్న క్యారెక్టర్ అండి. దేవునికి స్తోత్రం కలిగింది. రూతుకి ఎంత క్యారెక్టర్. ప్రేమను చెప్పి, దోమని చెప్పి, దిక్కుమలినటువంటి పనికి మలినటువంటి మాటలు చెప్పి, ఏమండి అటు ఇటు తిరిగిన మనిషి కాదు.